హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఆలు టమాటా కర్రీ. ఈ ఆలు టమాటా కర్రీకి కావలసినవి చూసేద్దాం. ముందుగా రెండు ఆలుగడ్డలు, ఒక ఆనియన్స్, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా శనగపప్పు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఇంకా పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి, అలాగే కొద్దిగా ఒక అర స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసి వేపించుకోవాలి. ఇలా ఆనియన్స్తో పాటు అల్లం పేస్ట్ బాగా వేగిపోతుంది. అప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ ఆయిల్తో పాటు ఆలు ముక్కలు బాగా ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలి. ఈ ఆలు ముక్కలు ఆయిల్తో పాటు ఫ్రై అవ్వడం వల్ల కర్రీకి టేస్ట్ బాగా పెరుగుతుందన్నమాట. లేదంటే ముందుగా కూడా ఆయిల్ కొద్దిగా వేసుకుని ముందుగా కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ఆయిల్ ఇలా ఆనియన్స్తో పాటే వేపించుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత మనం ఒక స్పూన్ కారము, కొద్దిగా గరం మసాలా, మరియు కొద్ది చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. టమాటా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటరు రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాం, ఎందుకంటే ఆనియన్స్ ఉడకాలి కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కర్రీ ఇలా రెడీ అయ్యింది. ఇప్పుడు మనము చూడండి, ఇలా ఒక్కసారి కలిపేసుకుని గ్రేవీ కొంచెం ఉన్నట్టు అనిపిస్తుంది కదా, మళ్ళీ మూత పెడితే కొంచెం మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక క్షణము ఒక వన్ మినిట్ మూత పెట్టి ఉంచేస్తే ఉన్న వాటర్ మొత్తం పీల్చుకుని ఇలా అవుతుందన్నమాట. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఒక లైక్ ఇవ్వండి.